హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఏటీఎం కార్డుల కాడికి ఏటీఎం వాళ్ళ దగ్గరికి వచ్చి సార్ మేము ఫోన్ పే చేస్తాము, కొద్దిగా అమౌంట్ ఇవ్వండి, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మేము ఏటీఎం కార్డు మర్చిపోయామని చెప్తే దయచేసి మీరు ఏటీఎం కార్డు లేదని చెప్పి వాళ్లకు ఫోన్ పేలు వేయించుకొని టట్టుగా మీరు వాళ్ళకి అమౌంట్ ఇచ్చారంటే ఆ ఫోన్ పేలలో అమౌంట్ మీకు మీ అకౌంట్లలో రాదు. మీకు వచ్చినట్టు మీకు ఫోన్ పేలో చూపిస్తుంది, హిస్టరీలో చూపిస్తుంది. ఎవరైనా టెన్షన్లో టెన్షన్లో వచ్చి వేస్తా వేయడానికి వస్తామా, వాళ్ళు ఆ విధంగా ఫోన్ పేలో హిస్టరీలో చూసుకొని ఇచ్చేస్తారు. దయచేసి ఇవ్వబాకండి, మీ అకౌంట్లోకి రాదు. ఈ విధంగా కొత్తగా సైబర్ నేర్చుకున్నారు వాళ్ళు. ఇప్పుడు జరిగింది ఇక్కడ సిచ్యువేషన్, నెల్లూరు సోమస్పేటలోని ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎం దగ్గర ఒక అతను ఇదే విధంగా వచ్చాడు. నేను ఏదో అతని పాపం ఇబ్బందిగా ఉందని చెప్పి చేయండి అని రెండు వేల రూపాయలు అంటే రెండు వేల రూపాయలు నాకు హిస్టరీలో చూపించింది, ఫోన్ పేలోకి వచ్చింది, కానీ అకౌంట్లోకి రాలేదు. నేను అకౌంట్లో చూసుకోకుండా ఇచ్చి ఉంటే నేను రెండు వేల రూపాయలు ఈరోజు నష్టపోయేవాడిని. దయచేసి ఎవరైనా ఏటీఎంల కార్డులు ఏటీఎంల దగ్గరకు వచ్చి సార్ మాకు అవసరం ఉంది ఫోన్ పే చేస్తాము.